రేట్లు కూడా చాలా పెంచుతున్నారు కదా తిరుమలలో అన్ని రకాల అన్ని.
నీకు అర్థం కావట్లేదా?
ఎస్.
ఎప్పుడో చెప్పాడు అన్నయ్య, ఎందుకు మద్యం రేట్లు పెంచుతున్నారు?
నిజంగా మద్యం అలవాటును మాన్పించాలన్న మంచి ఉద్దేశంతో అధ్యక్ష, మద్యం ధరలు షాక్ కొట్టే విధంగా కూడా గతంలో పెంచిన పరిస్థితులు కూడా ఉన్నాయి.
మద్యం రేట్లు పెంచితే మద్యం తాగడం మానేస్తారు. Same concept.
డబల్గా త్రిబుల్ చేయండి. నన్ను అడిగితే ఫోర్ టైమ్స్ పెంచినా కూడా ఇబ్బందిలే. సుప్రభాతం ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఉంది కదా, నాలుగు వందలు ఎనిమిది వందలు పెట్టావు కదా, వై ఎనిమిది వందలు రెండు వేలు చేయి. సోమాల ఆల్రెడీ రెండు వేలు చేసావు, రెండు వేల ఐదు వందలు చేయి, రెండు వేల ఐదు వందలు లేకపోతే ఐదు వేలు చేయండి తోమాల.
టికెట్లు రేట్లు పెంచితే దేవుడి దగ్గర రావడం మానేస్తారు. అలా రావడం మానేస్తే మేము మత మార్పిడి చేసుకోవచ్చు. అర్థం కాలే? అర్థం చేసుకోరు.
డాడీ, గొర్రెలు వచ్చేసారు.
నాదుడా నాదుడా యేసునాదుడా, మేరీ మా పుత్రుడా మమ్ము కవరా, పాపులం దీనులం నీకు భక్తులం, ప్రేమతో స్తుతులే నీకు చేయుదం.
ఉగాది పచ్చడి.
లేదులే కాపరి నిన్ను మించి, అందుకో స్తుతులన్నీ. ఆనతే నీదిగా అడుగేస్తూ చూపుతా ప్రభు శక్తి. నాదుడా నాదుడా యేసునాదుడా, మేరీ మా పుత్రుడా మమ్ము కవరా, పాపులం దీనులం నీకు భక్తులం, ప్రేమతో స్తుతులే.
ఈ రోజు కూడా నేను నాలుగు గోడల మధ్య నేను బైబిల్ చదువుతాను. దేవునితో నాకున్న రిలేషన్షిప్ బైబిల్.
ఆల్రెడీ లోపల చచ్చిపోయినా బ్రో. బతుకు మీద ఆశ లేదు, బ్రతకాలన్న ఆలోచన కూడా లేదు బ్రో.